Chalasani Srinivas గారు, ఇప్పుడు మీరు మాతృభాషగా మాతృభాషకు సంబంధించి చాలా ప్రచారం కూడా చేస్తుంటారు తెలుగు భాష ఉద్యమంలో వీటిలో.
నేను సమితిలో ఉన్నానండి, వ్యవస్థాపకులు ఉపాధ్యక్షుడు.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేటెస్ట్గా తెలుగు భాష అమ్మ అయితే హిందీ భాష పెద్దమ్మ అని చెప్పడం, దీన్ని ఎట్లా మీరు అర్థం చేసుకుంటారు?
ఉదయమే లక్ష్మీదేవి చంచలమైంది. ఉదయం వచ్చి మన తలుపు తడుతుంది. మన నాన్నగారు చెప్పేవారు, నేను ఒకప్పుడు తలుపు తడుతుందంట. వెంటనే తలుపు తడిపినప్పుడు తలుపు ఓపెన్ చేసి పెట్టాలి. తలుపు తట్ట తట్టగానే మనం తీస్తే అది అలా నివాసం ఉండితే లక్ష్మీదేవి ఉంటుంది. అది చాలామంది తలుపు తట్టుకుని నిద్రపోతే తర్వాత చూసుకుందాం అంటే నెక్స్ట్ టైం అది వెళ్ళిపోద్ది. ఒకసారి తట్టి వెళ్ళిపోద్ది, రెండుసార్లు. వాళ్ళ అక్క అంటే వాళ్ళ పెద్దమ్మ అంటారు, జ్యేష్ఠాదేవిని పెద్దమ్మ అంటాం. అంటే హైదరాబాద్ పెద్దమ్మ టెంపుల్ వేరే, మహంకాళి అది వేరే. ఈ పెద్దమ్మ అనేది మనం సాంస్కృతిక పరంగా, సాంప్రదాయ పరంగా, మన ఆర్య సనాతనవాదం అనుకునే పదం ఏ విధంగా చూసినా సరే, నేను దాంట్లో లేకపోయినా ఈ జ్యేష్ఠాదేవి వస్తుంది. జ్యేష్ఠాదేవి అంటే స్వయంగా లక్ష్మీదేవి గారికి అక్క, సాంప్రదాయం ప్రకారం పెద్దమ్మ. ఈవిడ వచ్చిన తర్వాత తలుపు మనకి తీసేంతవరకు కొడతానే ఉంటుందంట. తర్వాత వచ్చిన తర్వాత ఇంక వెళ్ళదంట జ్యేష్ఠాదేవి. నిన్ను నిన్ను వరించి గరగా నిర్భాగ్య దామోదరాలి మీకు ఉంది కదండి పద్యం అలాగా.
అవును అవును అవును.
సరే సరే ఆ ఉపమానాలు ఎలా ఉన్నా గవర్నీలు కళ్యాణ్ బాబు గారు దీన్ని మాట్లాడటానికి ముందు ఇంకోటి మాట్లాడారు. ఏం తమిళ వాళ్ళు భాషకి నా తమిళ సోదరుని తోటి ద్రావిడ సోదరులు, మరి ఆయన ఏం చదువుకున్నా తెలియదు నాకు. ఆయన డాక్టరేట్ లక్ష రెండున్నర లక్షల పుస్తకాలు చదివారు. కేసీఆర్ గారు ఎనభై ఇద్దరు ఎవరు ఎనభై వేలు రెండు లక్షలు తెలియదు నాకు. ఎన్నో పుస్తకాలు చదివారు మాకుగా చాలా, అది నాకు ఇద్దరు లక్షల పుస్తకాలు చదివారు తెలియదు. ఆయన చదువుకుండా బహుశా డాక్టరేట్ చేస్తున్నారని నాకు తెలియదు. తెలుగు భాషలో ఎంఏ చదివినట్టున్నారని. వారు ఇంతకుముందు మాట్లాడింది ఏంటంటే, హిందీ భాషకు అనుకూలంగా నా తోటి సోదర ద్రవిడ భాషకు వ్యతిరేకంగా, దేశ మూల భాషకు వ్యతిరేకంగా మాట్లాడారు. అందుకని బేస్ ఇది రెండో వాక్యాన్ని. ఏ ఆ తమిళ సినిమాలు హిందీలో ఎవరు డబ్బు చేయమన్నాడు ఏందండి నాకు అర్థం కాదు. మిగతా వాళ్ళు బన్నీ గారు లేకపోతే మిగతా వాళ్ళు ఈవెన్ చిరంజీవి గారు కూడా ప్రతిమంది హిందీ సినిమా హిట్ హిట్ చేశారు. తర్వాత ఇంకో సినిమా కూడా చేశారు ఆయన, ప్రతి ఏదో చేశారు.
అవును.
కానీ ఈయన పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు ఆ స్టేజీకి రావడానికి, ఆ పరిస్థితికి రావడానికి, ఆయన నిలబడటానికి, మనిషిగా ప్రజలకు తెలవటానికి, ఆయన జీవనం గడవటానికి, ఆయన జీవనం గడవటానికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంది తెలుగు ప్రేక్షకులు, తెలుగు భాషలో ఉన్న తెలుగు జాతికి సంబంధించిన వాళ్ళే ఆయన స్టేజ్లో నిలబెట్టారు వాళ్ళు. అది మర్చిపోయి ఒక లిపి లేని భాష, మళ్ళీ చెప్తున్నాను నేను, ఒక లిపి లేని భాష హిందీకి అనుకూలంగా ఆయన పరిస్థితి ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఆర్యసనాతనాదిగా తెలియదు. ఇది దానికి ఇది రెండోది అనుకున్నాం. నేను అడుగుతా ఉన్నాను, అమ్మ తెలుగు భాష అయితే మీరు మొన్న ఏం మాట్లాడారు హిందీ గురించి? నేను మాట్లాడలేదు మాట. కళ్యాణ్ గారు ఇంతకుముందు హిందీని రుద్దుతా ఉండి ఒప్పుకుంటాను. ఇది నా మీద చేసే ప్రతి వ్యాఖ్య కూడా కళ్యాణ్ గారికి చెందుతుంది. ఇక్కడ ఏమన్నా కామెంట్ వ్యతిరేకంగా చేస్తే డైరెక్ట్గా ఆయనకే ట్రాన్స్ఫర్ అవుతుంది. మీకు అర్థమైందా? ఆయన కుటుంబానికి ట్రాన్స్ఫర్ అవుతుంది ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే హిందీ మీద ఆయన పరుషంగా మాట్లాడారు ఇంతకుముందు. ఎవడు రుద్దుతానంటే ఒప్పుకుంటాం, ఎవడు హిందీ, ఈ బీజేపీ అంటే హిందీ భాష, ఏదో హిందీ పార్టీ గారు కూడా ఆయనే మాట్లాడారు. అయ్యా ఆల్రెడీ మనం ఉపాధి కోసం ఇంగ్లీష్ భాష నేర్చుకుంటున్నాం, ప్రపంచ ఉపాధి భాషగా అయిపోయింది. మనం కాకపోయినా ఆఫ్రికాలోనే అయిపోయింది. అది ఒక యూరోపియన్ లాటిన్ భాష. ఇంకొక యూరోపియన్ ఇండో భాష హిందీ. మీరు కావాలంటే నెట్లో గూగుల్ తల్లి వికీ నాన్న ఉంటారు, కొట్టుకుని చూసుకోండి. ఈ హిందీ అనేది యూరోపియన్ ఇండో లాంగ్వేజ్. నేను సత్యం చెప్తున్నా. నా ఈ ద్రావిడ భాషలన్నీ మన దేశ మూల భాషలు. తెలుగులో చదివితేనే దేవ దేవుడికి దీక్షితులుగా దీక్షితారు గారు తమిళనాడులో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు వీళ్ళు కానీ త్యాగరాజ కృతులు గారు ఇవన్నీ తెలుగులో అవన్నీ ఆలాపిస్తేనే దేవతలు చెందుతాయని ఒక దైవ భాషగా తెలుగు అనుకునేవారు. ఈ దేశంలో మూల భాషల్లో ఒకటి తెలుగు.
త్యాగరాజు కృతులు ఇవన్నీ.
త్యాగరాజ కృతులు అన్నమే ఎన్నోనండి ఈ దేశ మూల భాష. దయచేసి కళ్యాణ్ బాబు గారు విజ్ఞప్తి చేస్తా, దయచేసి మీరు డాక్టరేట్ చదివి ఉంటారు, లేదంటే ఇంకా తొంభై వేల ఇంకొక పుస్తకం చదవండి తెలుగు భాష గురించి చదవండి.
అంటే శ్రీనివాస్ గారు కొంత
అయిపోయింది, నేను తెలుగు భాష గురించి చదవండి. అయ్యా తెలుగు భాష ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన రెండో అతిపెద్ద భాష. మీలాంటి వాళ్ళ మాటలు వినో లేకపోతే రామారావు గారి మిగతా పాలకులు దారుణమైన నిర్లక్ష్యం చేసిన తర్వాత మూడు పడిపోయి నాలుగు పడిపోయింది. మీలాంటి వాళ్ళ వల్ల ఐదో భాష పడిపోతుంది. ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది. భాష గురించి మీరు మాట్లాడేది వ్యతిరేకంగా ఉన్నాయి. మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చిన వాళ్ళందరూ తెలుగు వాళ్ళైతే మీరు వాళ్ళేదో విషయం కక్కే వాళ్ళ పాటలు పాడుతూ ఉంటే అది మంచి పద్ధతి కాదు. ఇది నేను అనుభవం కళ్యాణ్ గారు అన్నయ్య అంతకుముందు, అందుకని వారిగా చెందుతాయి.
ఓకే శ్రీనివాస్ గారు కొంత
అందు అందుకని రెండోది ఐదు భాషలకి నేను చెప్పు చేస్తున్నా. నాకు భాష నా భాష ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది.
అవును
ఈ ప్రపంచంలో అనేక దేశాలకు మూల లిపి ఇచ్చిన మన లిపి భట్టిప్రోలు లిపి. కళ్యాణ్ గారు మీరు అక్కడ చాలా చోట్ల పుట్టారు, చాలా చాలా చో చాలా ప్రాంతేశాల్లో పెరిగారు. అందువల్ల మీకు తెలుసు, ఒంగోలు తెలుసు, భట్టిప్రోలు తెలుసు, నెల్లూరు తెలుసు, పాలకొల్లు తెలుసు, మొగల్తూరు తెలుసు, పల్నాడు తెలుసు, గుంటూరు తెలుసు, విశాఖపట్నం తెలుసు, సిద్ధవటం కూడా తెలుసు. అందువలన ఆ భట్టిప్రోలు లిపి అనేది తర్వాత తెలుగు కన్నడగా మారింది, తర్వాత ఓల్డ్ పల్లవ లిపిగా మారి సుండని ఇండోనేషియాలోను చంపా అనే మన తెలుగు వాళ్ళు అమరావతి అన్ని ప్రదేశాలు చంపాలోను మీరు వెళ్ళి చూడండి కళ్యాణ్ గారు, చంపాలోను ఖెమర్ భాషకి, మోన్ అంటే బర్మాలో ఒక మోన్ భాషకి అన్నింటికి మోన్లు ఇప్పించింది తెలుగుని. ఎందుకని తెలుగుని అవమానపరుస్తారు?
కొంత సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది, హిందీ పెద్దమ్మ అయితే ఇంగ్లీషు పిన్న రష్యన్ అత్త అనేది సోషల్ మీడియాలో ప్రచారం.
మరాఠీ కూడా మర్చిపోయారు మీరు. మరాఠీ కూడా వాళ్ళ అబ్బాయి మరాఠీ మాతృభాష మాతృభాష కాకపోయినా చాలా బాగా మాట్లాడతారు, వాళ్ళ తల్లి భాష కదండి పెద్ద అబ్బాయి గారు.
రైట్
అందుకని మాతృభాష అంటే అమ్మ భాష, అమ్మ భాష.
అది వేరు. వాళ్ళ మన మహేష్ బాబు గారి అమ్మాయి కూడా చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా అమ్మ భాష మా అంటే మాతృ మరాఠీ కింద మాట్లాడుతూ ఉంటారు.
మాతృభాష.
అందువలన సరే ఇది అంటే డిఫరెంట్ ఇష్యూ. కానీ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఏళన చేయటం అవుతుంది తప్ప నేను ఒకటే ఆ విధంగా వెళ్ళకుండా దయచేసి ఏమండి, ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేసాం, అనేక దేశాల్లో మన లిపి ఉంది, ఒక ఉత్కృష్టమైన సంస్కృతి ఉంది మనకి, ఈ దేశ మూల భాష ఒకటి, మీరు దయచేసి ఆ విధంగా చదువుకోమని చెప్తున్నాను. ఇది భాషను హీనపరిచే దాంట్లో బ్యాచ్ల్లో ఒకళ్ళ మారొద్దండి, with my due respects to you. ఇంకోటి కూడా చెప్తున్నాను, హిందీ నేర్చుకుంటూ మన హిందీ నాలుగు రాష్ట్రాలకి తెలుగు వాడో, కన్నడవాడో, తమిళవాడో, మన సోదరులైన మలయాళం వాళ్ళే వెళ్ళట్లేదండి తొంభై తొమ్మిది శాతం. అక్కడి నుంచి ఉత్తరాది నాలుగు రాష్ట్రాల నుంచి పొట్టకూటు కోసం మన తెలుగు నాట తమిళనాటకు వచ్చేవాళ్ళు తొంభై శాతం మంది ఆ హిందీ భాషలో వాళ్ళు నేర్చుకోవాలి మన భాషని.
ఓకే.
అందువలన మీరు ఒక ఇండో యూరోపియన్ భాషను ఇంగ్లీష్ నేర్చుకున్నప్పుడు ఇండో యూరోపియన్ కాదు, ఇండో యూరోపియన్ భాష అయిన హిందీ కోసం ఒక సొంత లిపి కూడా లేదండి కళ్యాణ్ గారు, దయచేసి గమనించండి. అద్దెకి తెచ్చుకున్నారు నిన్న కాదు, దానికి ప్రాచీన సాహిత్యం కూడా లేని భాష హిందీ. అది mixed భాష, ఆ హిందుస్థానికి ఇంకో మిగతా భాషలో పుట్టిన మిక్స్డ్ భాష, ఉర్దూ కూడా లిపి లేదు, చాలామంది తెలియకపోవచ్చు.
Right
అందువల్ల మన అమ్మ భాష మాత్రం దయచేసి నిర్లక్ష్యం చేయమాకండి. ఒకనాటి పవర్ఫుల్ కళ్యాణ్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ హక్కుల పట్ల, ఒక తెలుగు జాతి పట్ల ఒక అభ్యుదయ భావాలు కలిగిన కళ్యాణ్ గారు తిరిగి ఆ పొజిషన్ రావాలని, ఈ ఉత్తర భారతీయ జనతా పార్టీలో ఆదాని గారి యొక్క ఆ కబంధ హస్తాల నుంచి బయటపడాలని కోరు పాజిటివ్గా ఆయన ఆ రోజు కళ్యాణ్ బాబు గారిని చూడాలనుకుంటున్నాను.
right.
ఈరోజు ఆర్య సనాతనవాదిని ఆమెన్ అన్నారు, నాకు అర్థమే కావట్లేదు, తలకాయ బద్దలు కొట్టుకున్న అపాలజెటికల్ ఆర్య సనాతనవాదిని ఆమెన్ అన్నారు. నాలుగు సార్లు రిపీట్ చేయండి దాన్ని చూడండి, ఎందుకన్నారు నాకు అర్థం కాదు.